మనం ఈరోజు పారామెలిటరీ ఫోర్సెస్ గురించి తెలుసుకోబోతున్నాం. అందులో వచ్చేసి ముఖ్యంగా C R P F, Central Reserve Police Services. అంటే ఈ సిఆర్పిఎఫ్ అనేది పంతొమ్మిది వందల అరవై ఐదులో స్థాపించారు. ఇది ముఖ్యంగా మనం ఎన్నికలు జరిగేటప్పుడు పోలింగ్ కేంద్రాలను భద్రతగా చూస్తూ ఉంటాం. అలాగే మరియు పెద్ద పెద్ద నాయకులు వచ్చినప్పుడు వాళ్ళ భద్రతను కూడా చూసుకునేది ఈ సిఆర్పిఎఫ్ఏ. మన దేశంలో భద్ అల్లర్లు మరి జరగకోకుండా ప్రభుత్వ ఆర్డర్లను చక్కగా కలెక్ట్ చేసేది ఈ C R P F. Central Industrial Security Force. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రభుత్వ భవనాలను కానీ లైక్ పబ్లిక్ అండ్ ప్రైవేట్ కంపెనీలను కాపాడడానికి ఈ ఫోర్స్ని ఉపయోగిస్తారు. దీన్ని ముఖ్యంగా అగ్ని ప్రమాదకం జరిగినప్పుడు కూడా ఈ ఫోర్సే ఫ్రంట్ లైన్లో ఉంటుంది. ఆ తర్వాత దీనికి సపరేట్ ఒక వింగ్ ఉంది, ఫైర్ వింగ్. దీని టోటల్ స్ట్రెంత్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేల మంది ఈ సిఎఫ్ఎస్లో పనిచేస్తూ ఉంటారు. B S F, Border Security Force. ఇది ముఖ్యంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్ సరిహద్దుల్లో వీళ్ళు ఉంటారు. వీళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే డ్రగ్స్ కానీ అణు ఆయుధాలు కానీ నియంత్రించడానికి వీళ్ళు ఉంటారు. ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ అంటారు. వీళ్ళకు త్రీ వింగ్స్ ఉన్నాయి. ముఖ్యంగా క్యామిల్ వింగ్, ఆ తర్వాత ఎయిర్ వింగ్, ఎయిర్ క్రాఫ్ట్ వింగ్. అంటే ఈ మూడు వీళ్ళకి వింగ్స్ ఉంటాయి. ఇవి చాలా ప్లస్ పాయింట్స్. అలాగే వీళ్ళు టోటల్ సైన్యం వచ్చేసి రెండు లక్షల అరవై వేల మంది ఉన్నారు. ఇండో టిబెట్ బార్డర్ ఫోర్స్. దీన్ని ముఖ్యంగా మనకి చైనా సరిహద్దుల్లో ఇది బాగా పనిచేస్తుంది. యాక్చువల్ లైన్ ఆఫ్ కంట్రోల్ అని మనకు ఒకటి ఉంది. అక్కడ ఎక్కువగా ఈ సైన్యం ఉంటుంది. ఈ సైన్యం మొత్తం తొంభై ఒక్క వేల మంది ఉంటారు. వీళ్ళు మంచు పర్వతాల్లో మంచు పర్వతాలను కాపాడడానికి కఠినమైన పరిస్థితుల్లో కూడా వీళ్ళు పనిచేస్తారు. వీళ్ళకి చూస్తే మనం అప్పుడప్పుడు మనకి రీల్స్ వస్తూ ఉంటాయి, తినడానికి సరిగ్గా అసలు ఆలు పొటాటో ఇవేంటివి ఉడికిండవు. ఎస్ఎస్బి, సశస్త్ర సీమా బోర్డ్. ఇది ముఖ్యంగా ఈ ఫోర్సెస్ వచ్చేసి భూటాన్, నేపాల్ మధ్యలో వీళ్ళు ఉంటారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో మంచి అనుబంధాన్ని పెంచి వాళ్ళలో మెడికల్ క్యాంప్స్ కానీ అలాంటి ఏర్పాటు చేస్తారు. వీళ్ళ టోటల్ సైన్యం వచ్చేసి అరవై ఐదు వేల మంది. అస్సాం రైఫిల్స్. అస్సాం రైఫిల్స్ అనేది పద్దెనిమిది వందల ముప్పై ఐదులో స్థాపించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నార్త్ ఈస్ట్ స్టేట్స్లో వీళ్ళు ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. లైక్ నాగాల్యాండ్, మణిపూర్, త్రిపుర ఇలాంటి స్టేట్స్లో వీళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళు డ్యూటీతో పాటు గ్రామ అంటే బ్లడ్ క్యాంప్స్ పెట్టడం కానీ ఇలాంటివి అనేక కార్యక్రమాలు చేస్తారు. వీళ్ళ టోటల్ స్ట్రెంగ్త్ వచ్చేసి తొంభై ఒక్క వేల మంది ఉన్నారు.
నేషనల్ సెక్యూరిటీ గార్డ్ అంటారు. వీళ్ళని నల్ల యూనిఫామ్ ధరించి వీళ్ళు డ్యూటీ చేస్తారు. వీళ్ళని బ్లాక్ కార్డ్స్ ఆఫ్ కమాండర్స్ కూడా అంటారు. వీళ్ళకు ముఖ్యంగా సీఎంస్ కానీ పిఎం నరేంద్ర మోడీకి కానీ వీళ్ళు ఎప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు మామూలు ట్రైనింగ్ కాదు, very highly very highly train చేస్తారు వీళ్ళని.